స్తోత్రం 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 స్తోత్రం. ఉన్న వాటిని లేనిగా పిలిచే దేవా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవా, మహోన్నతుడా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకు స్తోత్రం. జీవం కలిగిన యేసయ్యా నీకే స్తోత్రం. అద్వితీయుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా, ఆది సంభూతుడా నీకు స్తోత్రం. అల్ఫా ఒమేగా నీకు స్తోత్రం. మొదటివాడ, కడపటివాడ, మరణించి మరణపు ముళ్ళును విరిచిన దేవా నీకు స్తోత్రం. శక్తివంతుడా, బలవంతుడా, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా సంచరించే దేవా అయా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి అయ్యా. అయా తండ్రి ఆరాధనకు యోగ్యుడా, ఆది సంభూతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ తండ్రి నీ సన్నిధిని అయా తండ్రి మా మధ్యలోకి ఆహ్వానిస్తున్నాం తండ్రి. అయా నీ సన్నిధిని మా మధ్యలోకి ఆహ్వానిస్తున్నాం తండ్రి. శక్తి చేత బలం చేత కాదు కానీ నా ఆత్మ ద్వారా సమస్తమైన కార్యములు జరుగు నేను నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన మా ప్రార్థన ఆలకించండి తండ్రి అయ్యా. అయ్యా మేము చేస్తున్న ప్రార్థనకు చెవి యొగ్గండి తండ్రి అయ్యా. మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని అనుగ్రహించండి ప్రభువా. అయ్యా తండ్రి చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా మేము చేసిన ప్రతి అతిక్రమ దోషాలను క్షమించండి ప్రభు. మా పాపాలను క్షమించండి ప్రభా. అయ్యా మా అవిధేయతలు క్షమించండి తండ్రి అయ్యా. మాలో నీకు నచ్చని హేయకరమైన క్రియలు ప్రభా మా నుంచి దూరపరచండి తండ్రి. ఉదయకాల సమయంలో దయచేసి మా పాపాలను క్షమించండి ప్రభా. అయ్యా నీకు నచ్చని హేయకరమైన క్రియలు, నీకు నచ్చని పనులు మేము ఏమైతే చేసి ఉన్నామో దయచేసి ప్రభా నీ రక్తం చేత కడిగి మమ్మల్ని శుద్ధీకరించండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి, మమ్మల్ని పవిత్రపరచండి ప్రభా. అయ్యా తండ్రి రక్తం చేత కడగండి తండ్రి, రక్తం చేత కడగండి తండ్రి, రక్తం చేత కడగండి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, అద్వితీయుడా నీకు స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా, ఆది సంభూతుడా నీకు స్తోత్రం. అల్ఫా ఓమేగా, మొదటివాడ, కడపటివాడ, మరణించి మరణపు ముళ్ళును విరిచిన దేవా నీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకు స్తోత్రం. జీవం కలిగిన యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు తండ్రి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి తండ్రి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ ఆత్మచేత నింపి నడిపించండి ప్రభు. ఈ ఉదయకాల సమయంలో నీ శక్తితో నీ బలంతో నింపి నడిపించండి ప్రభు. యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సర్వాధికారి నీకు స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం. జీవం కలిగిన యేసయ్యా ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి ప్రభువా. అయ్యా తండ్రి మాకు అయ్యా తండ్రి ముందుగా మీరు నడిపించండి ప్రభువా. అయ్యా తండ్రి మా అవిధేయతలు తండ్రి మీకును మాకును మధ్య తండ్రి అయ్యా మీరు అయ్యా తండ్రి సహవాసం లేకుండా చేసే ప్రతి అడ్డుగోడలు, పాపమని అడ్డుగోడలు తండ్రి, శాపమని అడ్డుగోడలు తండ్రి, అయ్యా అపవిత్రత అని అడ్డుగోడలు తొలగించండి ప్రభువా. నీ రక్తం చేత కడగండి తండ్రి, నీ రక్తం చేత కడగండి ప్రభువా, నీ రక్తం చేత వేరుపరచండి తండ్రి అయ్యా.
అయ్యా నీ రక్తం చేత కడిగి వేరుపరచండి, నీ రక్తం చేత కడిగి వేరుపరచండి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి ఈ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి తండ్రి. సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రం, సర్వాధికారి నీకు స్తోత్రం, నిన్న నేడు ఏకరీతిగా సంచరించే దేవానికి స్తోత్రం, అద్వితీయుడా నీకు స్తోత్రం, ఆరాధనకి యోగ్యుడా నీకు స్తోత్రం, ఆది సంభూతుడా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. అల్ఫా ఓమేగా అయా నీకు స్తోత్రం, అయా నీకు స్తోత్రం, అయా నీకు స్తోత్రం. యేసయ్యా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. జీవాధిపతి నీకే వందనాలు. జీవం కలిగిన ఏసయ్యా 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 మా ప్రార్థన ఆలకించు ప్రభువా. మా ప్రార్థనలకు చెవి యొగ్గండి అయ్యా. అయ్యా మా ప్రార్థనలకు చెవి యొగ్గండి, మా ప్రార్థనలకు చెవి యొగ్గండి, మా ప్రార్థనలకు చెవి యొగ్గండి ప్రభువా. దయచేసి మా ప్రార్థనలో నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. దయచేసి మా ప్రార్థనలు నీ కృప తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. దయచేసి నీ ఆత్మ తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. దయచేసి తండ్రి నీ కృపను తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభువా. దేవాతి దేవానికి స్తోత్రం, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభువా. మా పాపాన్ని, మా అతిక్రమ దోషాలను ఏసయ్య నీ రక్తం చేత కడగండి తండ్రి. ఏసయ్య నీ రక్తం చేత కడగండి ప్రభువా. ఏసయ్య నీ రక్తం చేత కడగండి ప్రభువా. మాలో ఉన్న ప్రతి అవిధేయత, ప్రతి హేయమైన క్రియలు, ప్రతిదీ నీకు నచ్చని హేయమైన క్రియలు మా నుంచి దూరపరచండి తండ్రి. అయ్యా మా తండ్రి మా పట్ల నీ చిత్తాన్ని జరిగించండి తండ్రి. అయ్యా మా పట్ల నీ ప్రణాళిక, నీ ఉద్దేశము జరిగించండి ప్రభువా. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. ఏసయ్యా నీకు వందనాలు, ఏసయ్యా నీకు వందనాలు, ఏసయ్యా నీకు వందనాలు. సర్వశక్తి కలిగిన దేవా, నిన్న నేడు ఏకరీతిగా సంచరించే దేవా, మహోన్నతుడా, మోడు బారిపోయిన జీవితాలను చిగురింపు చేసే దేవా, ఎండిపోయిన ఎముకలు బ్రతికింపజేసే దేవా, కుళ్ళిపోయిన అవయవాలకు జీవాన్ని ఇచ్చే దేవా, ఏసయ్యా నీకు స్తోత్రం, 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 ఏసయ్యా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సర్వాధికారి నీకు స్తోత్రం, మహోన్నతుడా, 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 జీవాధిపతి నీకు స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా, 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 నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, మహోన్నతుడా, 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 నీకే కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి ప్రభా, మా ప్రార్థన ఆలకించండి తండ్రి, మా ప్రార్థన ఆలకించండి ప్రభా.
ఉన్నవాడు, అనువాడు, ఆల్ఫా ఒమేగా, మొదటివాడ, కడపటివాడ, మరణించి మరణపు ముళ్ళును విరిచిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం. ఏసయ్యా, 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 ఏసయ్యా నీకే స్తోత్రం, ఏసయ్యా నీకే స్తోత్రం, ఏసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. మా పాపం, మా అతిక్రమ తీసివేయండి, మాలో నీకు నచ్చిన హేయకరమైన క్రియలు తీసివేయండి ప్రభా. అయ్యా మాకంటే గనులు డబ్బు కలిగిన వారు, అందం కలిగిన వారు, పేరు కలిగిన వారు, ప్రఖ్యాతి కలిగిన వారు దినాన్ని చూడలేక ఎంతో మంది మరణించినప్పటికీ తండ్రి నీ ఉచితమైన రెక్కలు నీలో భద్రపరిచినందుకు నీకు స్తోత్రం, పోషిస్తున్నందుకు నీకు స్తోత్రం, భద్రపరుస్తున్నందుకు నీకు స్తోత్రం, కాపాడుతున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఏసయ్యా అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవానికి స్తోత్రం, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవానికి స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా సంచరించే దేవానికి స్తోత్రం, మహోన్నతుడానికి స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం, జీవం కలిగిన ఏసయానికే వందనాలు, ఏసయానికే వందనాలు, ఏసయానికే వందనాలు, ఏసయానికే వందనాలు. సర్వశక్తి మంతుడానికి స్తోత్రం, సర్వాధికారి నీకు స్తోత్రం. ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే మహోన్నతుడా, పిలిచే మహోన్నతుడా, పిలిచే మహోన్నతుడా, పిలిచే మహోన్నతుడా నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి ప్రభా. అయ్యా తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ అభిషేకాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి ప్రభా. ప్రతి విధమైన అపైన అపవాది క్రియలు లయపరచండి ప్రభా. ప్రతి విధమైన దుష్టుని ఆలోచన లయపరచండి, దుష్టుని క్రియలు లయపరచండి ప్రభా. తండ్రి ఉదయకాల సమయంలో మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించండి ప్రభా. మీ దేవదూతల కాపుదలు అనుగ్రహించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రిగా, దేవుడుగా, నాయకుడిగా, యజమానుడిగా మీరు నడిపించండి తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా అయ్యా నీకు స్తోత్రం, అయ్యా నీకు స్తోత్రం. ఏసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు తండ్రి. అయ్యా ఒక్కసారి మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భారతదేశంలో ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు ప్రభా, అంతటా అందరూ రక్షించబడి మారు మనసు పొందుకోవాలి తండ్రి. ఏ ఒక్కరు విడిచిపెట్టబడద్దు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, అంతటా అందరూ రక్షించబడి మారు మనసు పొందుకోవాలి వారు తండ్రి. ఏ ఒక్కరు విడిచిపెట్టబడద్దు తండ్రి, ఏ ఒక్కరు నశించిపోవద్దు తండ్రి. అనేకులు తండ్రి తండ్రి రక్షించబడి మారు మనసు పొందుకుని రాకడికి సిద్ధపడినట్లు సహాయం తెచ్చండి ప్రభా. అయ్యా తండ్రి అనేక మంది తండ్రి నీ రాకడికి సిద్ధపడినట్లు సహాయం తెచ్చిన వారి జీవితాలను సమర్పించుకున్నట్లు సహాయం తెచ్చండి. మూడు బారిపోయిన జీవితాలను చిగురింపు చేయండి, ఎండిపోయిన జీవితాలను బ్రతికింపు చేయండి తండ్రి. కుళ్ళిపోయిన అవయవాలకు జీవాన్ని అనుగ్రహించండి ప్రభా. మారా అనుభవాన్ని మధురంగా మార్చండి ప్రభా.
తండ్రి. అదే రీతిగా తండ్రి భారతదేశంలో ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, అందరికీ క్షేమాన్ని భద్రతను కాపుదలను అనుగ్రహించండి ప్రభా. నిన్న కనబడిన వారు ఈ రోజు కనబడట్లేదు తండ్రి అయ్యా, నిన్న ఉన్నవారు ఈ రోజు కనబడట్లేదు తండ్రి అయ్యా. నిన్న తండ్రి అయ్యా తండ్రి అయ్యా కనిపించిన వారు ప్రభా ఏదో ఒక యాక్సిడెంట్స్ చేత తండ్రి అయ్యా తండ్రి మరణిస్తున్నారు తండ్రి అయ్యా. కానీ ఏ యోగ్యత లేని మమ్మల్ని మా కుటుంబాలు ఇంకా సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడి భద్రపరిచినందుకు నీకు స్తోత్రం తండ్రి అయ్యా. అయ్యా ఇంకా భద్రపరిచినందుకు నీకు స్తోత్రం తండ్రి అయ్యా. ఇంకా పోషిస్తున్నందుకు నీకు స్తోత్రం అయ్యా. ఇంకా కాపాడుతున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. అద్వితీయుడా నీకే స్తోత్రం, అద్వితీయుడా నీకే స్తోత్రం, అద్వితీయుడా నీకే స్తోత్రం అయ్యా. అదే రీతిగా అయ్యా భారతదేశంలో క్షేమము సమృ సమృద్ధి అనుగ్రహించండి ప్రభా. అయా రైతులకు సకాలంలో మంచి పంటలు పండటానికి సహాయం తెచ్చండి, మంచి గిట్టుబాటు ధరలు రావడానికి సహాయం తెచ్చండి ప్రభా. అయ్యా తండ్రి పంట పండలేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ప్రభా, వాటి నుంచి దూరపరచండి. బిడ్డల క్షేమాన్ని భద్రతను కాపుదలను అనుగ్రహించండి ప్రభా. అద్భుత ఆశ్చర్య కార్యములు మీరు జరిగించండి తండ్రి అయ్యా. అదే రీతిగా పోలీస్ డిపార్ట్మెంట్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి. అదే రీతిగా తండ్రి హాస్పిటల్స్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. అయ్యా తండ్రి అదే రీతిగా తండ్రి పొలిటీషియన్స్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభా. అద్భుత ఆశ్చర్య కార్యం జరిగించండి తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. నేవీ ఫోర్స్ని బట్టి, ఎయిర్ ఫోర్స్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎయిర్ లైన్స్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి. అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభా. అయ్యా నీ బిడ్డలకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రభా. అదే రీతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా తండ్రి గవర్నమెంట్ డిగ్నిటరీస్ని జ్ఞాపకం చేసుకోండి. సిగ్నేచర్ స్థాయి చేసే స్థాయిలో ఎంతమంది ఉన్నారు ప్రభా. న్యాయమైన పరిపాలన జరిగించడానికి సహాయం తెచ్చిన ప్రభా. పేదలకు అనుకూలమైన పరిపాలన జరిగించాలి ప్రభా. పేదలకు ఉచితమైన వైద్యం, ఉచితమైన చదువు తండ్రి అయ్యా అయా పేద ప్రజలకు అందినట్లు సహాయం తెచ్చండి. ఉద్యోగ ఉపాధి తండ్రి అయ్యా ఆయా ప్రజలకు అందినట్లు సహాయం తెచ్చండి ప్రభా. తండ్రి గొప్ప ప్రయోజకులు కావటానికి కృప అనుగ్రహించండి ప్రభా. అయ్యా అదే రీతిగా టీచర్స్ బట్టి నీకు స్తోత్రం అయ్యా. అదే రీతిగా తండ్రి స్టూడెంట్స్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి అయ్యా. వారి జీవితాలు అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించండి ప్రభా. తండ్రి అయ్యా గొప్పగా చదువుకోవాలి ప్రభా. అనేక మంది స్టూడెంట్స్ తండ్రి అయ్యా వారి జీవితాల్లో చదువులో రాణించలేక ప్రభా మధ్యలోని వారి జీవితాన్ని ముగించుకొని అయ్యా చనిపోతున్నారు ప్రభా. అయ్యా స్ట్రెస్కి గురై చనిపోతున్నారు ప్రభా. తండ్రి మధ్యలోని వారి జీవితాలు ముగించుకుంటున్నారు ప్రభా. అట్లా కాదు తండ్రి, నీ బిడ్డల క్షేమాన్ని భద్రతను కాపుదలను అనుగ్రహించండి ప్రభా. వారి జీవితాలు అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించండి. అదే రీతిగా తండ్రి ఎంతమంది లేడీస్ అయ్యా తండ్రి అయ్యా ఎంతమంది తండ్రి అయ్యా తండ్రి నీకు స్తోత్రమై స్త్రీలు ఉంటున్నారా ప్రభా. అయ్యా తండ్రి ప్రతి ఒక్కరికి క్షేమాన్ని భద్రతను కాపుదలను అనుగ్రహించండి ప్రభా. అయ్యా తండ్రి అయ్యా తండ్రి అయ్యా తండ్రి అంత్య దినాల్లో తండ్రి అయ్యా తండ్రి అయ్యా తండ్రి అయ్యా బిడ్డలకి తండ్రి అయ్యా అయ్యా సేఫ్టీ లేకుండా పోతుంది తండ్రి. జ్ఞాపకం చేసుకో ప్రభా. క్రూరమైన ఆలోచనలు, క్రూరమైన తలంపులు యవనస్తుల్లోకి వస్తుండగా ప్రభా అటు నుంచి నీ బిడ్డలను దూరపరిచి తండ్రి వారి క్షేమాన్ని భద్రతను కాపుదలను అనుగ్రహించి.
ప్రభా. మీరే భద్రపరిచి మీరే తోడుగా ఉండి మీరే నడిపించండి. మీరే సర్వశక్తి కలిగిన దేవుడిగా తోడుగా ఉండండి తండ్రి. సర్వాధికారిగా తోడుగా ఉండండి, సర్వాంతర్యామిగా తోడుగా ఉండండి తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా సంచరించే దేవుడిగా తోడుగా ఉండండి తండ్రి. నీకు స్తోత్రం తండ్రి. అదే రీతిగా తండ్రి యవన పురుషులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించండి తండ్రి. యవన పురుషుల్లో తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించండి. యవన పురుషుల్లో తండ్రి తండ్రి మద్యపానానికి బానిస చేసి దురాత్మ నుంచి విడిపించండి, చీకటి నుంచి విడిపించండి ప్రభా. మత్తిపాన మత్తి పానీయాలకు బానిస చేసి దురాత్మ నుంచి విడిపించండి, చీకటి శక్తుల నుంచి విడిపించండి ప్రభా. యవనస్తులు మీరు పట్టుకోండి తండ్రి. యవన కాలం ముందు నీ కాడి మోయటన్నారు, నీకు మేలు అంటున్నావు ప్రభా. అయ్యా తండ్రి నీ కాడి మోయటానికి అయ్యా తండ్రి మీ బిడ్డలను తండ్రి మీరే సమకూర్చండి ప్రభా. మీరే సమకూర్చండి, మీరే సమకూర్చండి, మీరే సమకూర్చండి ప్రభా. అయ్యా తండ్రి వారికి ఉన్న వ్యసనాల నుంచి విడిపించండి, మత్తు పానీయాల నుంచి విడిపించండి. వారి జీవితాలు బాగుపరచండి, వారి జీవితాల్లో మేలై మేలైన ఈవులతో తృప్తిపరచండి. వారి జీవితాల్లో తండ్రి అయ్యా మేలైన ఈవులతో తృప్తిపరిచి మీరే నడిపించండి తండ్రి. అదే రీతిగా తండ్రి భారతదేశంలో ఉన్న తండ్రి దాని తండ్రి భారతదేశంలో మొదటి శతాబ్దం యొక్క ఉజ్జీవం రగులుకున్నట్లు మీరే సహాయం చేయండి తండ్రి. మొదటి శతాబ్దంలో ఏ ఉద్యమం రగులుకుందో తండ్రి అదే ఉద్యమం మా భారతదేశంలో రగులుకోవటానికి సహాయం తెచ్చండి ప్రభా. అదే ఉద్యమం మా భారతదేశంలో రగులుకోవటానికి సహాయం తెచ్చండి ప్రభా. అదే రీతిగా తండ్రి ఎంతమంది దైవజనులు ఉన్నారు, ప్రతి దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ తండ్రి నీకే వందనాలు, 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 వందనాలు తండ్రి అయ్యా. అదే రీతిగా తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని రాకడి ప్రతి ఒక్కరిని రాకడి రాజ్యానికి సిద్ధపరచండి తండ్రి. మీకు స్తోత్రం. మీరు అద్భుత ఆశ్చర్య కార్యం జరిగించండి తండ్రి. నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది లైవ్లో వీక్షించారు వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించి మీరే మహిమ పొందండి. మీరే తోడుగా ఉండి నడిపించండి. మీ శక్తిని తోడుగా ఉంచి నడిపించండి. నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూద్దాం చూడండి, నూట నలభై ఐదో కీర్తన, నూట నలభై ఐదో కీర్తన ఇరవయో వచనం, నూట నలభై ఐదో కీర్తన ఇరవయో వచనం చూద్దాం చూడండి. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. యెహోవా తనని ప్రేమించిన వారందరినీ కాపాడును. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుడికి ప్రథమ స్థానం ఇస్తారో, ఎవరైతే దేవునికి అన్నిటికంటే ప్రాముఖ్యమైన స్థలం దేవునికి ఇస్తారో వారి జీవితాల్లో అట దేవుడు వారిని కాపాడుతాడట. వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో వెళ్ళినా, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో వారు గడుపుతూ ఉన్నా, ఎంత భయంకరమైన పరిస్థితులు వారి జీవితాన్ని వారు లీడ్ చేస్తూ ఉన్నా కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు యెహోవాను ప్రేమించేవారనట ఆయన ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా వారిని కాపాడి వారిని భద్రపరిచి వారికి క్షేమాన్ని అనుగ్రహించి వారి జీవితాల్లో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించి మేలైన ఈవులతో వారిని వారి కుటుంబాలని దేవుడు నింపుతాడట. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ప్రథమ స్థానం దేవుడికి ఇవ్వండి. దేవుణ్ణి దేవుని యొక్క ప్రేమను మీరు రుచి చూడాలని కోరుకుంటే అన్నిటికంటే ప్రథమ స్థానం దేవుడికి ఇవ్వండి. అన్నిటికంటే ప్రథమ స్థానం దేవుడికి ఇవ్వండి. తద్వారా మీరు మీ కుటుంబాలు దీవించబడి మరి ముఖ్యంగా ఆయన రాకడికి సిద్ధపడతారు. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించుగాక. తండ్రి నీకు స్తోత్రం. అద్భుత ఆశ్చర్యకార్యములు జరిగించండి, ఆశ్చర్యకరమైన మేలులతో తృప్తిపరచండి. ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు చెవియొగ్గి మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నా. నజరేయుడైన యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord. అందరికీ వందనాలు.